24,000. అన్ని సూటు గొర్రెలా ఎట్లన్నా ఇవి?
పిల్లలు కూడా ఉన్నాయి, వట్టిగా ఉన్నాయి.
పిల్లల గొర్రెలు ఉన్నాయి, సూటు గొర్రెలు ఉన్నాయి. జత 24,000. పిల్లలు ఎన్ని ఉంటాయా?
ఆరు ఉన్నాయి.
6 పిల్లలు ఉంటాయి. అడిగినారా? ఏం రేట్కి అడిగినారా?
ఇంకా అడగలేము.
అడగలేదు. 24 అయితే మీరు చెప్పడానికి ఉన్నారు అనుకో. రైట్, thanks.
7.5
27.5 చెప్తున్నారా మీరు?
జత.
జత రెండు కలిసి 27,500 అయితే చెప్తున్నారు. యావి నెల్లూరు జుడిపియా ఇవి?
నెల్లూరు.
నెల్లూరువే. అవునా అవునా, ఓకేనా, thanks.
మీ సబ్స్క్రైబర్.
ఏం రేట్కి అడిగినారు పెద్ద ఇవి?
ఇవి 24,000 కడుతున్నారు.
24,000కి అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఇంకా ఇవ్వలేదా మీరు?
లేదు, లేదు.
ఏం రేట్తో ఇస్తామన్నారు?
మేము 27,000 అయితే ఇస్తామన్నాము.
27,000 అయితే ఇస్తామన్నారు. ఎన్ని కేజీలు అంటే మాంసం పరంగా?
మాంసం పరంగా 20-30 కేజీలు.
30 కేజీలు. రైట్ రైట్నా, ఓకే థ్యాంక్స్నా. నమస్తేనా. యా ఊరు నుంచినా మీరు?
విజయవాడ దగ్గర నుంచి. విజయవాడ.
విజయవాడ నుంచి. అంటే కొనేకి వచ్చారా ఇట్లా?
అవునన్న,
ఎట్లా ఫస్ట్ టైమా లేకుంటే వస్తా అంటారా?
వస్తా ఉన్నాను,
మన ఛానల్ చూస్తుంటారా? సికేఎస్ ఛానల్ చూస్తుంటారా?
ఎప్పుడు చూస్తూ ఉన్నాను.
ఎట్లా రేట్లు ఎట్లా ఉన్నాయి అంటారు ఒకవేళ?
యా ఛానల్ మీద?
ఇవాళ కొంచెం ఎక్కువ,
సికేఎస్ పెద్ద
ఇవాళ కొంచెం ఎక్కువ ఉన్నాయి.
ఇవాళ ఎక్కువ ఉన్నాయా? అందుకే జీవాలుగానే ఎక్కువ తెగలేదు, కట్టలు అయితే ఆగినాయి, అన్నీ తక్కువ వచ్చినాయి.
తక్కువ వచ్చినాయి ఇవాళ కూడా.
అవునా. ఏం పేరంటే మీది?
వచ్చినాయిలే అన్న.
నా పేరు అన్న రాటయ్య. రాటయ్య.
రాటయ్య. రైట్ నా, thanks నా. 6.5 జత. జత 26,500 జోడి అయితే చెప్తున్నారండి. ఎన్ని కేజీలు రావచ్చునా మాంసం పరంగా?
17, 18.
17, 18 వస్తాయి. రైట్ నా, thanks.
23,000నా.
23,000, 23,000 జోడి అయితే చెప్తున్నారండి. జత పొట్టేలు 23,000. ఎన్ని కేజీలు పడవచ్చునా మాంసం పరంగా?
మాంసం అయితే 15, 16, 15, 16 పడతాయి.
15, 16. 16 కేజీలు యావరేజ్గా పెట్టుకోవచ్చు.
16 కేజీలు యావరేజ్.
అనంతపురం లోకల్ బ్రీడ్ పొట్టేళ్ళ 23,000 అయితే చెప్తున్నాను. 23,000 జోడి, 23,000 జోడి అయితే చెప్తున్నారండి అన్నగారు. యా ఊరు నుంచినా ఇవి?
ఇది క్రాస్ నా ఒకటి క్రాస్.
కుక్కంటి క్రాసా? సరేనా, రైట్ రైట్, thanks. 4 4 1 3 5 అయితే ఉన్నాయండి పెద్ద సైజు పోతులు.
ఏం రేట్ చెప్పినారు ఇవి?
16.5 చెప్పినా ఒకటి.
ఒక్కోటి 16.5. అన్ని పోతులేనా?
అన్ని పోతులే.
ఒక్కొక్క మేకపోతు 16,500 అయితే చెప్తున్నారంట అండి. 16,500 ఈచ్ వన్ పొటేలో. ఎన్ని కేజీలు పడవచ్చు?
25 కేజీలు పడతాను.
25 వస్తాయా? రైట్ రైట్ నా, thanks. ఇక్కడ అన్ని గొడ్డు గొర్రెలు అయితే ఉంటాయండి. అంటే మాంసం కోసము తీసుకెళ్లే గొర్రెలు అంటాం కదా, పెద్ద సైజు గొర్రెలు. ఏం రేట్ అడుగుదాం నా. ఏం రేట్ నా ఇవి రెండు? ఏం రేటా? వస్తుంది వస్తుందిలే, రేట్ చెప్పు, వస్తుంది.
మగమని చూపించు, ఆయన అట్లా చూపించు.
మగ
యాళ్ళు వస్తాను ఇప్పుడు తీసిన
వస్తుందిలే కానీ రేట్ చెప్పు, ఇంకా ఫీల్ కాదు. ఏం రేట్ చెప్పినా ఇవి? 30,000 జత. రెండు వచ్చేసి 30,000 అయితే చెప్తాను. 30,000 జోడి. రైట్ నా. అంటే ఒక్కొక్కటి పెద్ద సైజు గొర్రెలు 15,000 చొప్పున, దగ్గర దగ్గర 25 కేజీలు మాంసం పడే గొర్రెలు అయితే ఉంటాయండి. రైట్.